Nalgonda జిల్లాలోని గుండ్రాంపల్లి గ్రామ పంచాయతీ ఆవరణలో ఆదివారం ఎన్నికల సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ గ్రామస్తులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గుండ్రాంపల్లి, సుంకెనపల్లి గ్రామాలను అత్యంత సమస్యాత్మక గ్రామాలుగా గుర్తించామని తెలిపారు. అందుకు ఎన్నికల సమయంలో ప్రతి ఒక్కరూ నియమ నిబంధనలు తప్పకుండా పాటించి పోలీస్ శాఖకు సహకరించాలని సూచించారు. ఎటువంటి వివాదాలు, ఘర్షణలు చోటు చేసుకోకుండా శాంతి భద్రతలను కాపాడేందుకు ప్రజల సహకారం అత్యంత ముఖ్యమని ఎస్పీ తెలిపారు. అనంతరం గ్రామస్తులు జాతీయ రహదారిపై తరచుగా ప్రమాదాలు జరుగుతున్నాయని వివరించగా ఎస్పీ శరత్ చంద్ర పవార్ వెంటనే ప్రమాదాలు జరిగే ప్రాంతాలను స్వయంగా పరిశీలించి సమస్యలను నిశితంగా అంచనా వేశారు. రహదారిపై ప్రమాదాలు జరగకుండా అవసరమైన చర్యలను త్వరితగతిన చేపడతామని, స్థానికుల భద్రత కోసం అన్ని విధాలుగా సహకరిస్తామని గ్రామస్తులకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సిఐ నాగరాజు, ఎస్ఐ రవికుమార్ పాల్గొన్నారు.
పదకొండో తారీఖు మనకి నామినేషన్ పర్వం కూడా కంప్లీట్ అయింది. తర్వాత స్క్రూటినీ, తర్వాత ఫైనల్.
వస్తుందా? అందరికి నమస్కారం. ఇవాళ పోలీ Nalgonda పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి గుండ్రాంపల్లి, సుంకెనపల్లి, ఏపూరు గ్రామాలకి మనం విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న పెద్ద మనుషులు, గ్రామస్తులందరితో కూడా పంచాయతీ ఎలక్షన్స్కి సంబంధించి ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఎటువంటి రూల్స్ ఫాలో అవ్వాలి, ఇవన్నీ కూడా మనం క్లియర్గా బ్రీఫ్ చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఇక్కడ ఉన్న చాలా మంది పెద్ద మనుషులు ఇక్కడ కూడా ఎటువంటి ఇష్యూస్ రాకుండా చిన్న చిన్న వాటిని ఏమైనా ఉంటే పోలీస్ వాటి పోలీస్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, చట్టాన్ని వాళ్ళ చేతిలో తీసుకోకుండా తప్పనిసరిగా ఎలక్షన్స్ అనేవి కూడా పీస్ఫుల్ అండ్ పీస్ఫుల్ ఫ్రీ మేనర్లో జరుపుతారని చెప్పడం జరిగింది. సో మా పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి కూడా ఎటువంటి ఇష్యూస్ ఉన్నా కూడా మేము ప్రాంప్ట్గా రియాక్ట్ అయ్యి ఇక్కడ కూడా ఎటువంటి రాంగ్ లేకపోతే అన్ఫేర్ మెథడ్స్ ఏమైనా అయితే కూడా మీరు ప్రాంప్ట్గా రెస్పాండ్ అయ్యి ఎలక్షన్స్ అనేవి కూడా పీస్ఫుల్గా.